హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, బగారా, బిర్యానీ ఇలా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ టేస్ట్ చేసిన తర్వాత దొండకాయతో కర్రీ ఎప్పుడు చేసినా కూడా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని క్విక్ అండ్ ఈజీగా మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా మసాలా తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసి ముందు వీటిని దోరగా వేయించండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించండి. ఆ తర్వాత 6-7 దాకా జీడిపప్పు పలుకులు వేసి, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు, చిటికెడు మెంతులు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ దాకా గసగసాలు వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి జస్ట్ ఒక నిమిషం పాటు వీటిని దోరగా వేయించండి. ఈ దినుసులు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ దినుసులన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటన్నిటిని ఫస్ట్ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు పావు కేజీ దాకా దొండకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి హెండ్స్ మొత్తాన్ని కూడా కట్ చేసుకొని గుత్తి వంకాయలాగా ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసేసి ఈ ఆయిల్లో మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉడికేంతవరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇందులో 3 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగును వేసి కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా చక్కగా వేగిన తర్వాత అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటాను వేసుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుంటూ మగ్గించండి. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు మసాలా పేస్ట్ అంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసేసి ఒక నిమిషం పాటు మగ్గించండి. నెక్స్ట్ ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్లు పోసి ఇదంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. మనకు గ్రేవీ అనేది పల్చగా ఉండొద్దు, అలా అని గట్టిగా ఉండొద్దు. ఇది ఉడికేసరికి గ్రేవీ చిక్కపడుతుంది కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ వేడెక్కేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఆ తర్వాత ఇందులో ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసి చక్కగా అంతా కలుపుకొని ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఈ మసాలా కసూరి మేతి ఫ్లేవర్ అంతా కూడా ఈ ముక్కలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు చివరిగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను వేసేసుకొని అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. సో సూపర్ టేస్టీ dondakaya masala gravy curry ready. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.